హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు అందరూ చాలా ఇష్టంగా తినే గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అందులో హాఫ్ కప్ వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం కొబ్బరి వేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక 8 వరకు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఫస్ట్ ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 1 ఇంచ్ అల్లం ముక్క, 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకుని అందులో మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలు కోసుకుందామండి. ఒక బౌల్లో నీళ్లు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత వంకాయలు ఇలా కట్ చేసుకోవాలి 4 సైడ్స్. ఇవన్నీ ఫస్ట్ మనం ఉప్పు వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ఇందులో మసాలా ఫిల్ చేద్దాం. ఇప్పుడు ఈ మసాలా అంతా లోపల చక్కగా ఫిల్ చేసుకోవాలండి. అన్ని వంకాయల్లో ఇలా ఫిల్ చేసుకుని అన్నీ రెడీ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకుని వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం మసాలా ఫిల్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలండి. అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. తర్వాత వంకాయల్ని ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకుంటే అన్ని సైడ్స్ వంకాయ చక్కగా ఉడికిపోతుందండి. ఇలా అన్ని వంకాయలు టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. చూడండి, మన వంకాయలన్నీ మగ్గిపోయినాయి చక్కగా. ఇప్పుడు మిగిలిన మసాలా కూడా వేసేసుకోవాలి. అలాగే చిన్న గోలికాయంత చింతపండుని నానబెట్టుకుని దాన్ని రసం తీసుకుని కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మెల్లగా కలుపుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుకున్నాక మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఇప్పుడు మన వంకాయలు మసాలాతో పాటు ఉడుకుతాయి. ఒక 5 నిమిషాలు ఇలా ఉడకనివ్వండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. వంకాయ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇంతే అండి గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయకి కాంబినేషన్లో పప్పు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.